ఇక ఇగో ఈ వార్త మీరు మీరు దీని గురించి ఎదురు చూస్తారు కదా. సో రైతు భరోసా, రైతు రుణమాఫీ సంగతి ఇక దేవుడెరుగు, జర దాని మీద మనం చర్చ చేస్తూనే ఉన్నాం, కొట్లాడుతూనే ఉన్నాం, ఆ చర్చ నడుస్తూనే ఉంది ఓవైపు. ఇక రైతు భరోసా నన్ను వస్తుంది సంక్రాంతి వరకు అలా అని చెప్పేసి మనం అందరం ఎదురు చూసినాం. సంక్రాంతి సంక్రాంతి అని వాళ్ళు కూడా ఎప్పుడు వచ్చారు. సంక్రాంతి లోపల రైతు భరోసా వస్తుంది అని అనుకున్న నేపథ్యంలో ఇప్పుడు దాని గురించి ఏదైతే కీలక భేటీ జరగాల్సి ఉండేనో కేబినెట్ భేటీ, ఆ భేటీ అనేది వాయిదా పడింది. సో రైతు భరోసాకు సంబంధించిన భేటీ వాయిదా పడ్డ నేపథ్యంలో రైతు భరోసా వాయిదా పడుతుందా, సంక్రాంతి లోపలనే వస్తుందా లేదా వేచి చూడాలి. ఇక రేపు అసెంబ్లీ సెషన్ manmohan singh మాజీ ప్రధాని, భారత ఆర్థికవేత్త, సో సీనియర్ నాయకులు manmohan singh మృతితోటి సంతాప దినాలు ప్రకటించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఏడు రోజులు. దాంట్లో భాగంగా రేపు అసెంబ్లీ సెషన్ పెట్టబోతుంది. మన్మోహన్ సింగ్కు సంతాపం తెలిపేందుకు ఆయనకు భారతరత్న ఇవ్వాలని తీర్మానం, హైదరాబాద్లో విగ్రహం ఏర్పాటు, ఆరు గ్యారంటీలో ఒక్క స్కీమ్కు ఆయన పేరు. సో ఇది గుడ్ డెసిషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఆయన కూడా కీలకంగా వ్యవహరించాడు. సరే, మనం కొట్లాడితేనే వచ్చిందా, ప్రాణాలు పోతేనే వచ్చిందా అంటే అసలు ఈ భూమి మీద పోరాటం చేయంది ఏది రాదు. అంటే అడగంది అమ్మాయినా పెట్టదు అన్నట్టు పోరాటం చేయంది ఏది రాదు. పోరాటం చేసినాం, కరిగించినాం, కమిట్మెంట్ తీసుకోగలిగినాం, తెలంగాణ తెచ్చుకోగలిగినాం అంటే అక్కడ ఆ మాత్రం మన నిర్ణయం తీసుకోగలిగారు అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి manmohan singh. సో ఆ manmohan singh తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి కాబట్టి ఆయనకు తెలంగాణలో ఆరు గ్యారెంటీలు ఒక స్కీమ్కి ఆయన పేరు పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి సరే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా, మీరు పేర్లు మార్చుకుంటూ పోతారు కానీ మరి అమలు చేయడం ఎప్పుడు, ఈ ఆరు గ్యారంటీలు పూర్తిగా అమలు చేసేది ఎప్పుడు అని చెప్పేసి నేను అడుగుతున్నా. సో మొత్తం ఉన్నాయన్నీ ఎప్పుడు అమలు అయ్యేవా, నువ్వు దాని పేరు మార్చుకుంటూ పోతా అని పడుతుంది. సరే, మార్చడంలో తప్పు నిర్ణయం అంటే నేను మీకు కాంగ్రెస్ నాయకుడు కాబట్టి పెట్టుకోవచ్చు. ఇక హైదరాబాద్లో విగ్రహం ఏర్పాటట. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు సంతాపం తెలిపేందుకు రేపు అసెంబ్లీ సెషన్ నిర్వహించనున్నారు. ఇతర ఎజెండాలు లేకుండా కేవలం ఆయన సేవలను గుర్తు చేసేందుకు మాత్రమే సభ పరిమితం కానుంది. manmohan singh పుట్టినరోజున ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దాంతో పాటు ఆరు గ్యారంటీల్లో ఏదో ఒక స్కీమ్కు మన్మోహన్ పేరును పెట్టాలనే ప్రతిపాదన సైతం ప్రభుత్వం ముందున్నట్టు సమాచారం. సో మొత్తంగా kcr వస్తారా లేదా, ఇగో ఇది ఒక పెద్ద ప్రశ్న. మళ్ళా నిజంగానే వాస్తవానికి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కంటే కూడా ఆయన ఏదో పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీలో అయితే లేడు తెలంగాణ సమయంలో, ఇప్పుడు పార్టీలో ఉన్నాడు, ముఖ్యమంత్రి అయ్యిండు. కానీ వాస్తవానికి కేసీఆర్కు manmohan singh మధ్యనే అను సాన్నిహిత్యము అనుబంధం ఎక్కువ. చాలాసార్లు అసెంబ్లీలో కూడా మన్మోహన్ సింగ్ను పొగిడిండు కూడా kcr. ఆయన మస్తు చేసిండు అధ్యక్ష, ఈ మోడీ కంటే ఎక్కువ పనులు చేసిండు manmohan singh. కాకపోతే ఆయన చెప్పుకోలేదు ఎక్కడ కూడా, ఆయన ఏం భజన చేసుకోలేదు, డప్పు కొట్టుకోలేదు, తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ పని చేస్తాడు manmohan singh అని చెప్పేసి స్వయాన kcr ప్రకటించింది చాలాసార్లు. ఇది ఎందుకంటే ఇది చరిత్రలో నిలిచిపోవాలి, ఈ అసెంబ్లీ పవిత్రమైన ఈ అసెంబ్లీ గ్రంథాలలో, ఈ వీడియోలలో ఇది రికార్డ్ కావాలి ఈ అంశం.
నేను చెప్పింది ఇక్కడ ఉండిపోవాలి, అందుకే చెప్తున్నా అధ్యక్ష అని చెప్పేసి క్లియర్గా చెప్పిండు. ఎవరు? మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సో మరి రేపు ఈ kcr ఏదైతే గొప్పగా చెప్పినటువంటి ఆ manmohan singh ఇవాళ మృతి చెందిండు, ఆయనకు సంతాపంగా ప్రకటించడం కోసం ఆయన కోసం ప్రత్యేకంగా అసెంబ్లీ సెషన్ పెడుతురు. మరి ఇప్పటిదాకా అసెంబ్లీ సెషన్లకు రానినటువంటి kcr రేపు వస్తాడా? వచ్చి manmohan singhతో ఆయనకు ఉన్నటువంటి సాన్నిహిత్యమో కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ గతంలో టీఆర్ఎస్ పార్టీ తరపున ఆయనకి ఏమైనా గౌరవం ఇస్తారా లేదా అనేది రేపు తేలిపోతుంది. సో kcr వస్తాడా రాడా అనేది మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా చూసుకోవచ్చు.